హైదరాబాద్లో మనుషుల రక్తం ప్లాస్మా అక్రమంగా నిల్వ చేసి బ్లాక్లో విక్రయిస్తున్న బ్లడ్ బ్యాంకులపై డ్రగ్ కంట్రోల్ అథారిటీ చర్యలు తీసుకుంది. Srikara hospital blood bank permission రద్దు చేసింది. దీంతో పాటు దారుల్ షిఫాలోని new life educational society blood bank licence సైతం క్యాన్సిల్ చేసింది. అనుమతులు లేకుండా బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తున్నట్లుగా గుర్తించింది. రక్తం ప్లాస్మా అక్రమంగా నిల్వ ఉంచి బ్లాక్లో అమ్ముతోంది ముఠా. మూసాపేటలోని హిమో సర్వీసెస్ ల్యాబొరేటరీస్ కేంద్రంగా ప్లాస్మా నిల్వ చేస్తున్నట్టుగా గుర్తించారు. ల్యాబ్ నిర్వాహకుడు రాఘవేంద్ర నాయక్ను విచారించిన డ్రగ్ కంట్రోల్ అధికారులు కీలక సమాచారం సేకరించారు. హిమో ల్యాబ్ను బ్లాక్లో ప్లాస్మా రక్తాన్ని Srikara blood bank, new life educational society blood సెంటర్లు కొనుగోలు చేస్తున్నట్లుగా గుర్తించారు అధికారులు. హైదరాబాద్లో మనుషుల రక్తం ప్లాస్మా అక్రమంగా నిల్వ చేసి బ్లాక్లో విక్రయిస్తున్న బ్లడ్ బ్యాంకులపై డ్రగ్ కంట్రోల్ అథారిటీ చర్యలు తీసుకుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవిని అడిగి తెలుసుకుందాం. రవి, అసలు ఇది ఎప్పటి నుంచి కొనసాగుతోంది? డ్రగ్ కంట్రోల్ అథారిటీ ఎటువంటి యాక్షన్స్ తీసుకోబోతోంది?
దేవి, బ్లాక్ మార్కెట్కు కాదేది అనర్హం అన్నట్టు ఏకంగా మనుషుల రక్తాన్ని కూడా వదలడం లేదు కొందరు కేటగాళ్ళు. బ్లడ్ బ్యాంకుల ద్వారా అక్రమంగా బ్లాక్ మార్కెట్లో బ్లడ్ను సేకరిస్తున్నారు. ఆ తర్వాత ఆ బ్లడ్ నుంచి ప్లాస్మాను, సీరంను ప్రత్యేకంగా వేరు చేసి వాటిని రీప్యాకింగ్ చేస్తున్నారు. వాటిని బ్లాక్ మార్కెట్లో తిరిగి అమ్ముతున్నారు. ఒక ముఠా ముసాపేటలోని హీమో ల్యాబొరేటరీస్ అనే ఒక సర్వీస్ సెంటర్ను ఏర్పాటు చేసుకుని వాటి ద్వారా ప్లాస్మాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. ఆ హీమో ల్యాబొరేటరీస్ పైన ఈ నెల 2న డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడి చేశారు. అక్కడ అక్రమంగా నిల్వహించినటువంటి పెద్ద మొత్తంలో ప్లాస్మాను, బ్లడ్ ప్యాకెట్లను, సీరం ప్యాకెట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ సర్వీస్ను సెంటర్ను నిర్వహిస్తున్నటువంటి రాఘవేంద్ర నాయక్ను అదుపులోకి తీసుకొని విచారించినటువంటి పోలీసులు ఆ సర్వీస్ సెంటర్కు అంటే హీమో ల్యాబొరేటరీస్కు ఎక్కడెక్కడి నుంచి రక్తం వస్తుంది అనేది కూడా వివరాలు సేకరించారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి మియాపూర్ మదీనాగూడలో ఉన్నటువంటి శ్రీకర హాస్పిటల్కు సంబంధించిన బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ రక్తాన్ని బ్లాక్ మార్కెట్లో సేకరిస్తున్నాడు ఆ రాఘవేంద్ర నాయక్ అనే వ్యక్తి. ఈ బ్లడ్ బ్యాంక్ ద్వారా అక్కడ నుంచి బ్లాక్ మార్కెట్లో బ్లడ్ చేరుతోంది. అక్కడికి చేరుకున్న తర్వాత ఆ బ్లడ్ నుంచి సీరంను, ప్లాస్మాను సపరేట్గా వేర్వేరు చేసి వాటిని ఒక యూనిట్ను 700 రూపాయలకు బ్లాక్లో కొని వాటిని తిరిగి మళ్ళీ బ్లాక్ మార్కెట్లో ప్లాస్మాను 3,800 రూపాయలకు అమ్ముతున్నట్లుగా డ్రగ్ కంట్రోల్ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం మనం చూస్తున్న శ్రీకర హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్తో పాటు దరుల్ షిఫాలో ఉన్నటువంటి న్యూ లైఫ్ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి కూడా ఈ హీమో సర్వీసెస్కు బ్లడ్ అందుతున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ రెండు బ్లడ్ బ్యాంకులను అధికారులు సీజ్ చేస్తున్నట్లుగా కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఈ శ్రీకర హాస్పిటల్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్తో పాటు దరుల్ షిఫాలో ఉన్నటువంటి న్యూ లైఫ్ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి ఈ రెండు బ్లడ్ బ్యాంకులను అధికారులు సీజ్ చేశారు. ఇక్కడ నుంచే ఈ రెండు బ్లడ్ బ్యాంకుల ద్వారానే హీమో ల్యాబొరేటరీస్కి బ్లడ్ అక్రమంగా చేరుతోంది. వాటిని అక్కడ పెద్ద మొత్తంలో నిల్వ ఉంచుతున్నారు. బ్లడ్తో పాటు ప్లాస్మాను కూడా చేరుతున్నారు. మనం కోవిడ్ టైంలో కూడా చూసాం, చాలా మందికి ప్లాస్మా దొరకక ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. చాలా మంది అత్యవసర చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ ప్లాస్మా కోసం చాలా హాస్పిటల్ల చుట్టూ, బ్లడ్ బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటారు. అయినా కూడా ప్లాస్మా దొరకక ప్రాణాలు కోల్పోతుంటారు. కానీ ఈ బ్లడ్ బ్యాంకులు మాత్రం యథేచ్ఛగా వాటిని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ముఖ్యంగా ఈ శ్రీకర హాస్పిటల్తో పాటు న్యూ లైఫ్ సైన్సెస్ అనేటటువంటి ఈ బ్లడ్ బ్యాంకు ద్వారా కూడా ఈ బ్లడ్ బ్యాంకు హీమో ల్యాబొరేటరీస్కి బ్లడ్ చేరుతున్నట్టుగా అయితే అధికారులు గుర్తించారు. మరి ఈ బ్లడ్ బ్యాంకులతో పాటు ఇతరత్ర ఇంకేమైనా బ్లడ్ బ్యాంకులు ఉన్నాయా, ఈ ముఠాకు మరికొన్ని ముఠాలతో ఏమైనా సంబంధం ఉందా అనేది ఇంకా రాఘవేంద్ర నాయక్ను విచారిస్తున్నారు. కేవలం ముసాపేటలోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడే ఒక ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఎవరికి అనుమానం రాకుండా పూర్తిగా రెసిడెన్షియల్ బిల్డింగ్లో ఒక సింగిల్ బెడ్రూమ్ను తను అద్దెకు తీసుకొని అందులోనే హీమో ల్యాబొరేటరీస్ అని ఏర్పాటు చేసుకున్నాడు. అందులోనే ఫ్రీజర్ల నుంచి అక్రమంగా అక్కడ ప్లాస్మాను, బ్లడ్ను పెద్ద మొత్తంలో నిల్వ చేస్తున్నాడు. వాటిని మళ్ళీ తిరిగి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నాడు. ముఖ్యంగా చాలా మంది మనుషుల ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతోనే బ్లడ్ను డొనేట్ చేస్తుంటారు. కానీ బ్లడ్ బ్యాంకులు ఏకంగా మనుషుల రక్తాన్ని కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నాయి. Devi.
All right Ravi, thanks for the live updates.